Friends, good morning. చూడండి, గోమాత వచ్చేసింది. అస్సలు ఏ పని చేసుకునేది ఏదో ఒకటి పెట్టాలి అమ్మకి. పెట్టేదాకా కలర్ ఉంచు చూస్తూ ఉంటుంది జాలిగా. నాకేమో అమ్మకి ఏదైనా పెట్టకపోతే నేను పని చేసుకోలేను నేను. ఇంకా అందుకని బియ్యం బెల్లం ముక్క వేసి పెట్టానమాట. ఆకుకూర ఉంటే ఆకుకూర పెట్టచ్చు, లేకపోతే బెల్లం ఉంటే బియ్యం బెల్లం కలిపి పెట్టచ్చు. అంటే పొంగల్ చేసి పెట్టినట్టు అనమాట. పాలు పోస్తే మళ్ళీ తిందు, అందుకని చెప్పేసి బియ్యం బెల్లం వేసేస్తే తింటుందన్నమాట. తర్వాత మళ్ళీ ఆకుకూరలను టమాటాలు పెట్టచ్చు, తర్వాత అరటిపళ్ళు పెట్టచ్చు. ఇప్పుడు అరటిపళ్ళు తింటలా, చక్కెరకేళి తింటుంది. మళ్ళీ ఈ ఆవు ఏంటంటే తెలుసా, అరటిపళ్ళు పెడితే తిందండోయ్, చక్కెరకేళి పెడితే తింటుంది, యాపిల్స్ తింటుంది. యాపిల్స్ కూడా అది కూడా టేస్ట్ నచ్చితేనే తింటుంది, అది తిందు. అది కూడా ట్రై చేశా. సరే ఏది ఉంటే అది పెడదాను అని చెప్పనేసి ఇంకా అది పెట్టానమాట. చూడండి పాపం ఎంత ఆకలితో ఉందో, తినేసింది. గోమాతకు మనం ఏం చేసినా పుణ్యమేనండి. మీరు కూడా గోమాతలు వస్తే కనుక ఏది ఉంటే అది పెట్టండి, ఆ తల్లి ఆశీస్సులు పొందండి. ఎందుకంటే గోమాతకు పెడితే అన్ని దేవుళ్ళకి పెట్టినట్టే, అన్ని దేవతలకి పెట్టినట్టే. కాబట్టి ఆ దేవత ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. వెళ్ళానా ఏం చేయదులే, వెళ్ళిపో అటు పక్క నుంచి.
బాబు బ్యాగ్ తీసుకో బాబు.
మంచి ఆకలి మీద ఉంది, తినేసింది శుభ్రంగా. నవ్వుకి నాకేసి మొత్తం అంతా తినేసావు బంగారం. చిన్ని తల్లి ఆకలేసిందా? ఓ నా బంగారమే, ఆకలేసిందా కన్నతల్లికి? చాలా ఇంకెక్కువ తినకూడదు, పచ్చి బియ్యం కదా, కడుపులో నొప్పి వస్తుంది. రేపు వస్తా. అది చూసారా మళ్ళీ వెళ్ళిపోతుంది. ఏ తింటాం అయిపోతే ఇంకొక నిమిషం ఉండదు. అమ్మా చూస్తున్నారా?
అన్నం వండుతా వచ్చేలో తినట్లేపోండి.
వచ్చి అలా ఎదురకుండా ఉంటే పాపం ఏం పెట్టకుండా పంపించలేము గోమాతకి.